Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, సునీల్ను ఎంఎస్ నారాయణ కూర్చొని, అతడు సినిమాలోని మహేష్ బాబు గారిది, ఏదో జరుగుతూ స్టోరీ చెప్పుకుంటుంటే వాళ్ళ ఫ్రెండ్స్కి సంబంధించి ఎవరో డ్యాన్స్ చేసి చేసినట్టు, చూసి చూడనట్టు, చూపించి చూపించినట్టు, మాట్లాడి మాట్లాడినట్టు అలా చెప్తారు కదా. అలాగా ఈయన పెద్ద సస్పెన్స్లో పడేశాడు, చాలా పెద్ద సస్పెన్స్లో పడేశాడు. అంటే నిజం అప్డేట్ మంచిదే, చాలా మంచి విషయాన్నే, ఆనందమైనటువంటి విషయాన్నే పంచుకోబోతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశమే. అయితే ఆ సస్పెన్స్లో పెట్టి ఇప్పుడు ఆ కంపెనీ ఏంటి, ఎప్పుడు వెళ్ళిపోయింది, ఎందుకు వెళ్ళిపోయింది, ఇప్పుడు మళ్ళీ ఏ విధంగా రాబోతుంది, ఇవన్నీ కూడా గూగుల్లో సెర్చ్ చేస్తూనే ఉన్నారు, హిస్టరీలోకి వెళ్ళిపోతున్నారు, ఏంట్రా బాబు ఈ కంపెనీ, ఏంట్రా బాబు ఈ కంపెనీ అని. ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా ముందుకెళ్తున్నటువంటి nara lokesh గారు ఇంకో పెద్ద ప్రకటన చేశారు ఎక్స్ వేదికగా. ఏంటి అంటే, A company that stopped new project in uh, two thousand nineteen is coming back to A P like a storm tomorrow. Who is it? A big unveil at nine A M. Stay tuned. రేపు ఉదయం తొమ్మిది గంటలకి దానికి సంబంధించినటువంటి వివరాలని రివీల్ చేస్తాము, అప్పటిదాకా ఎదురు చూస్తూ ఉండండి అని చెప్పి సస్పెన్స్లో పడేశాడు. ఆ కంపెనీ ఏంటి, ఎంత మొత్తంలో పెట్టుబడులు పెడతారు, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకని వెళ్ళిపోయింది, ఎందుకని వెళ్ళిపోయింది, ఈ ఈ వివరాలన్నీ తెలియాలి. మరి ఇంత సస్పెన్స్లో పడేసి చెప్పేది హ్యాపీ న్యూస్ అయినా ఇంత సస్పెన్స్ ఎందుకు స్వామి? ఎవరో చూపించి చూపించినట్టు, కనిపించి కనిపించకుండా ఉన్నట్టు ఎందుకు ఇలాగా దాగుడు మూతలు? పొద్దున్న తొమ్మిది గంటలకు ఎందుకు? అదేదో ఇప్పుడే చెప్పేస్తే హ్యాపీగా ఉంటుంది కదా. సో ఏంటనుకుంటున్నారు ఇంతకీ ఆ ఫ్లాష్ అప్డేట్ nara lokesh చెప్తున్నటువంటిది? రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలి అనుకొని ఆంధ్రప్రదేశ్లో ప్రాజెక్టుల్ని ఆపేసినటువంటి ఆ కంపెనీ ఈసారి బౌన్స్ బ్యాక్ అయ్యి ఇంకా భారీ పెట్టుబడులతో రాబోతోంది అని చెప్పి దీనికి హ్యాష్ ట్యాగ్స్గా invest in A P, choose speed, choose A P hash tags కూడా పెట్టారు. అనుమతులు వేగంగా ఇస్తూ పెట్టుబడులకి స్వర్గధామంగా ఏపీని తీర్చిదిద్దాం కాబట్టి ఇవన్నీ సాధ్యమవుతోంది అంటూ దాని మీద విశ్లేషణ కూడా జరిగింది. సో ఆగిపోయిన ప్రాజెక్టు ఏంటి, ఇంతకీ ఆగిపోయినటువంటి ప్రాజెక్ట్ అనే దాని మీద మీకున్నటువంటి సమాచారాన్ని కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.